రమ్య పెళ్లి రోజు ఇంట్లో నుండి పారిపోయింది. దాంతో కోపంతో ఆమె తండ్రి సురేష్ ఆమె వస్తువులన్నీ తీసి పైన ఒక రూమ్లో వేసి తాళం వేశాడు. అందరికీ చెప్పాడు, ఎవరైనా ఆ తలుపులు తెరిస్తే తను ఏమైనా చేసుకొని చనిపోతాను అని. దాంతో ఇంట్లోని వాళ్ళందరూ భయపడిపోయారు. ఎవ్వరు కూడా ఆ తలుపులు తెరవాలని ప్రయత్నం కూడా చేయలేదు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు సురేష్ పాలు తీసుకొని సురేష్ పైన రూమ్లోకి వెళ్ళడాన్ని చూసిన చిన్న కూతురు తండ్రికి తెలియకుండా తన వెంటే రూమ్లోకి వెళ్ళి అక్కడ రూమ్లో చూసి ఆమె వణికిపోయింది. అసలు ఏం జరిగిందంటే, సురేష్కి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. సురేష్కి తన పెద్ద కూతురు రమ్య అంటే అందరికంటే ఎక్కువగా ఇష్టం. ఎందుకంటే ఆమె చాలా తెలివైనది మరియు గుణవంతురాలు. తను ఇంట్లో పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడమే కాకుండా హుందాతనంగా మంచి మర్యాదలు తెలుసుకొని సంస్కారవంతురాలుగా ఉండేది. అలా సురేష్ రమ్యను మెచ్చుకుంటూ ఉన్నప్పుడు రమ్య చెల్లెలు సుధా, తమ్ముడు అఖిల్ తనని కూడా తమ తండ్రి అలాగే మెచ్చుకోవాలి అని, కాబట్టి తమ అక్కలాగా తాము కూడా ప్రవర్తించాలని అనుకునేవారు. అందుకే తన అక్క ఇంట్లో పని చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తన అక్కకి సహాయం చేసేవాళ్ళు. తను ఎంత సంస్కారవంతంగా ఉంటుందో అలా ఉండడానికి ట్రై చేస్తూ ఉండేవారు. అప్పుడు ఆ తండ్రి ఇంకా సంతోషించేవాడు, రమ్యను చూసి తన మిగిలిన ఇద్దరు పిల్లలు కూడా అదే సంస్కారం నేర్చుకుంటున్నారని. రమ్య అసలు ఎటువంటి పొరపాట్లు చేయదు అని అందరి నమ్మకం. కానీ వాళ్ళ నమ్మకం అంతా అబద్ధమే అని, రమ్య కూడా ఒక సాధారణమైన అమ్మాయి అని, తనతో కూడా పొరపాట్లు జరుగుతాయని ఒక సంఘటన నిరూపించింది. రమ్య చాలా అందంగా ఉంటుంది. ఆమె డిగ్రీ పూర్తి చేయగానే ఆమెకు ఎక్కడెక్కడి నుండో సంబంధాలు రావడం ప్రారంభించాయి. అందమైనది, తెలివైనది, సంస్కారవంతురాలు అని చాలా మంది బంధువులు ఆమెకు తమ ఇంటికి కోడలుగా చేసుకోవడానికి పోటీలు పడ్డారు. అప్పుడు సురేష్ ఆలోచించాడు, చుట్టాలలో ఏ ఒక్కరికి తమ కూతుర్నిచ్చినా మిగిలిన బంధువులంతా అలుగుతారు. అందుకే తన కూతురికి బంధువులతో కాకుండా వేరే ఇంటికి కోడలిగా చేయాలని నిర్ణయించాడు. అందుకే మంచి మంచి సంబంధాలు వెతకడం ప్రారంభించాడు. కానీ అప్పుడు సురేష్కి తెలియదు తను ఎంత పెద్ద తప్పు చేయడానికి ముందుకెళ్తున్నాడు అని. ఎందుకంటే ఎవరికైతే పెళ్లి చేయాలనుకుంటున్నాడు తన దగ్గర కూర్చొని, అమ్మా నీకు ఇలా సంబంధం చూడాలనుకుంటున్నాను, నీకు ఇష్టమే కదా, లేదా నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని తెలుసుకోవాల్సిన కాలం ఇది. పాతకాలంలాగా తెచ్చిన సంబంధాలు చేసుకునే రోజులు ఈ కాలంలో చాలా అరుదుగా ఉన్నాయి. నాన్న అదే పాతకాల పద్ధతిగా తన సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు. కానీ కూతురు రమ్యను తన మనసులో ఎవరైనా ఉన్నారా అని అడగకపోవడమే అతను చేసిన తప్పు. సురేష్ ఒక సంబంధాన్ని ఖాయం చేసుకున్నాడు. వాళ్ళను పెళ్లి చూపులకు రమ్మన్నాడు. పెళ్లి వాళ్ళు రేపు వస్తున్నారు అని ఇంట్లో చెప్పాడు. అప్పుడు రమ్య చాలా షాక్ అయింది. నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకుంటాడమ్మా నానా అని తన తల్లిని అడిగింది. ఎందుకు, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగింది తన తల్లి.
అలాంటిది ఏం లేదు, కానీ నాకు ఎలాంటి వాడు కావాలో అని నన్ను ఒక్క మాట అడగొచ్చు కదమ్మా. నా భవిష్యత్తు గురించి ఇంత పెద్ద నిర్ణయం నాన్న ఎలా తీసుకుంటాడు అని అనడంతో ఆ తల్లి అన్నది, ఇవి పెళ్లి చూపులు, పెళ్లి కాదు. ఆ అబ్బాయి వాళ్లకు నువ్వు నచ్చాలి, నీకు వాళ్ళు నచ్చాలి, అప్పుడే పెళ్లి జరుగుతుంది. కాబట్టి నువ్వేం బాధపడకు అని చెప్పడంతో రమ్య కుదుట పడింది. పెళ్లి చూపుల్లో అబ్బాయి వాళ్లకు రమ్య బాగా నచ్చింది. ఆ అబ్బాయి వాళ్ళ నానమ్మ రమ్యతో ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడింది. నువ్వు మా ఇంటికి కోడలిగా రావటం మా అదృష్టం అన్నది. ఆ అబ్బాయి వాళ్ళ చెల్లెలు ఎంత ప్రేమతో మాట్లాడింది. రమ్యతో ఇప్పుడు వదినా వదినా అని పిలవడం కూడా ప్రారంభించింది. అబ్బాయి వాళ్ళ అమ్మకు ఆరోగ్యం బాగా లేనందున తను రాలేకపోయింది అని చెప్పారు. వాళ్ళ ప్రేమాభిమానాలకు రమ్య ఎంతో సంతోషించింది. అబ్బాయి కూడా నచ్చడంతో నాకు ఈ పెళ్లి ఇష్టమే అని రమ్య ఇంట్లో చెప్పడంతో అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే తనకు ఈ సంబంధం ఎక్కడ ఇష్టం లేదంటుందో అని, అప్పుడు సురేష్ ఎంతలా కోప్పడతాడో అని భయపడ్డారు. కానీ వాళ్ళందరూ భయాన్ని పోగొట్టేలా రమ్య ఈ సంబంధం నచ్చింది అని చెప్పడంతో అందరికీ ఎంతో సంతోషం కలిగింది. కానీ ఆ సంతోషం దుఃఖంగా మారబోతుంది అని అప్పుడు ఎవ్వరూ ఊహించలేదు. పెళ్లికి సంబంధించి అన్ని పనులు జరిగిపోతూ ఉన్నాయి. రమ్య కూడా వాటన్నింటిలో ఎంతో సంతోషంగా పాల్గొంటుంది. ఇంతలో పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి కూతురును అందరూ రెడీ చేస్తూ ఉన్నారు. అక్క నువ్వు చాలా బాగున్నావు అన్నది సుధా రమ్యతో. రమ్య సిగ్గుపడింది. మగ పెళ్లివారు మండపానికి వస్తున్నారు. అది చూడడానికి అక్క వెళ్ళి, అక్క పెళ్లి వాళ్ళు వచ్చారు, నేను వెళ్ళి చూస్తాను అంటూ సుధా బయటకు వచ్చింది. సురేష్ తల్లిదండ్రులు అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. పెళ్లి కొడుకు ఎంతో అందంగా ఉన్నాడు అని చెప్పడానికి సుధా రమ్య దగ్గరికి వెళ్ళింది. కానీ తనకు రమ్య ఎక్కడా కనిపించలేదు. పిలిచింది, కానీ ఎక్కడా తను పలకలేదు. వేరే గదులలో వెతికింది, అక్కడ కూడా రమ్య లేదు. టెన్షన్ మొదలైంది. తన తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా అక్క ఎక్కడా అని అడిగింది. అక్కడే రూమ్లో ఉండి ఉంటుంది, రెడీ అవుతుంది కదా. లేదమ్మా, నేను ఇప్పుడే చూసి వస్తున్నాను, అక్క రూమ్లో లేదు, వాష్రూమ్లోకి వెళ్ళింది కావచ్చు, ఏమో వస్తుందిలే అంటూ మళ్ళీ పెళ్లి పనులను చూసుకుంటూ ఉంది. అసలు తను ఏ మాత్రం కూడా తన కూతురు ఎటువంటి పని చేస్తుంది అన్న అవగాహన లేకుండా ఉంది. ఇప్పుడు సుధా అంది, అమ్మా నీకు అర్థం కావడం లేదు, అక్క కనిపించడం లేదు, పెళ్లి వాళ్ళందరూ వచ్చారు, నీకు అర్థమవుతుందా నేను చెప్పేది అనగానే రమ్య వాళ్ళ అమ్మగారు సుధను తీసుకొని రూమ్లోకి వెళ్ళింది. అక్కడ రమ్య లేదు. వెతికింది, ఎక్కడ కూడా కనిపించలేదు. అందరూ ఎంతో కంగారు పడుతున్నారు. ఇంతలో సురేష్ వచ్చాడు. ఏమైంది అడిగాడు. పెళ్లి కూతురు కనిపించలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు.
ఎంత సంస్కారవంతురాలు, గుణవంతురాలు అనుకున్నాను. నన్ను ఇంత మోసం చేసి వెళ్ళిపోతుంది అనుకోలేదు. ఇప్పుడు చుట్టాలందరూ వచ్చారు. వారందరిలో నా పరువు ఏం కావాలి, నేనేం మొహం పెట్టుకొని తిరగాలి అంటూ బాధపడ్డాడు. అప్పుడు ఆ తల్లి అన్నది, నేను అడిగాను తనకి పెళ్లి ఇష్టమా అని, తను సరే అన్నది. తనకు ఒకవేళ ఈ పెళ్లి ఇష్టం లేకుంటే ముందే చెప్పి ఉండాల్సిందే, తన మనసులో ఎవరున్నారు అనేది. ఇలా మన ఇంటి పరువు తీస్తుందని అనుకోలేదు అని బాధపడసాగింది ఆ తల్లి. అది చూసి సుధా, అఖిల్ కూడా బాధపడ్డారు. ఇప్పుడు ఏం చేయాలి, పెళ్లి వాళ్ళు చుట్టాలందరూ వచ్చారు, ఏం చేయాలి అంటూ మదన పడసాగాడు సురేష్. అప్పుడు సురేష్ భార్య అన్నది, మీరు కంగారు పడకండి, మీరు బెడ్ పై పడుకొని ఉండండి, నేను వాళ్ళందరికీ చెప్తాను మీ ఆరోగ్యం బాగాలేదు అని, అందుకే పెళ్లి వాయిదా చేద్దామని చెప్తాను అనింది. అలా చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారా? అసలు ఏం జరిగింది అవన్నీ ఆరాధిస్తారు. ఇదంతా జరిగే పని కాదు, అయినా నువ్వేం చేయలేవు అన్నాడు సురేష్. మరి ఏం పర్వాలేదు, మన ఇంటి పరువు పోకుండా ఉండాలంటే నేను ఈ పనిని సాధించి తీరాల్సిందే, ఎటువంటి పొరపాట్లు జరగకుండా అని తను తలుపులు వేసేసి బయటకు వచ్చేసింది. మగ పెళ్లి వారితో పాటు అక్కడున్న బంధువులందరికీ చెప్పింది. చేతులెత్తి నమస్కారం పెట్టి, మా వారికి ఆరోగ్యం అస్సలు ఉన్నట్టుండి బాలేదు, మేము తనని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంది. ఇటువంటి సమయంలో మా కూతురు వివాహం జరిపించలేము, ఆయన ఆరోగ్యం కుదుటపడ్డాక వివాహం జరిపిస్తాం, దయచేసి మీరందరూ వెళ్ళిపోండి అని చెప్పింది. అదేంటి ఏమైంది అని తిరిగి వాళ్ళు అడిగే లోపే ఆమె గబగబా లోపలికి వచ్చేసి డోర్ పెట్టేసింది. బాలు ఎంత పిలిచినా కానీ వీళ్ళు డోర్ తీయలేదు. అప్పుడు అందరూ అనుమానించసాగారు, ఏదో జరిగింది, అమ్మాయి బహుశా లేచిపోయి ఉంటుంది, లేకుంటే పెళ్ళెందుకు ఆపేస్తారు అని బంధువులంతా పెళ్లికి పిలిచి తనను ఇంతలా అవమానించినందుకు ఆ మగ పెళ్లి వాళ్ళు చాలా అవమానంగా ఫీల్ అయ్యారు. గొడవ పెట్టుకుందాం అనుకున్నారు, కానీ తనకి పెళ్లి చేయడమే ఇష్టం లేదు అన్నప్పుడు ఇప్పటికీ పెళ్లి జరగకుండా పరువు పోయింది, మళ్ళీ ఇంకా వాళ్ళతో గొడవ ఎందుకు, డోర్ కూడా తీయడం లేదు అని వెళ్ళిపోయారు. కొందరు అన్నారు వాళ్ళపై పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి అని, కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి ఎటువంటి గొడవ చేయకుండా పోలీసులకు చెప్పకుండా అక్కడి నుండి మాట మాట్లాడకుండా అవమాన భారంతో వెళ్ళిపోయారు. ఆమెకు పెళ్లివారు ఇంట్లో అంతా నిశ్శబ్ద ఛాయలు అలుముకున్నాయి. కూతురు ఎంత మంచిది అని అనుకుంటే నమ్మించి ఇంతలా మోసం చేసింది అని సురేష్ ఒక్కసారిగా ఉగ్రరూపంలోకి మారిపోయాడు. అది ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఇవాళ నుంచి దాంతో మనకు ఎటువంటి సంబంధం లేదు అని అది చచ్చిన దాంతో సమానం అంటూ కోపంగా రమ్య రూమ్లోకి వెళ్ళి తన వస్తువులు, పెళ్లి సామాన్లు అన్నింటినీ తీసుకువెళ్ళి పైన ఒక రూమ్లో వేసి తలుపు వేసేశాడు. ఎవరైనా దాని గుర్తుగా ఈ రూమ్లోకి వెళ్ళాలని చూస్తే నేను ప్రాణాలతో బ్రతికి ఉండను, అది ఇవాల్టితో చచ్చినట్టు లెక్క, దానిని ఇంకా మీరు అందరూ మర్చిపోండి అంటూ కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి సురేష్ తన చిన్న కూతురు తోటి ఎక్కువగా మాట్లాడడం లేదు. కూతుర్లందరూ ఇలాగే ఉంటారు అన్న అభిప్రాయంలోకి వచ్చాడు అతను.
పెద్దది నా పరువు తీసింది, ఈ చిన్నది కూడా ఎప్పుడో నా పరువు తీస్తుంది అన్న నమ్మకంతో అతను తన కూతుర్ని సూటిపోటి మాటలు అంటూ ఉండేవాడు. తాను చేయని తప్పుకు ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది అని సుధా ఎంతో బాధపడేది. అని ఏమీ అనలేకపోయింది. తన తండ్రి తన అక్క పైన పెంచుకున్న ప్రేమ ఈ విధంగా తనపై కోపంగా బయటకు వ్యక్తీకరిస్తున్నాడు అని అనుకునేది. సుధా భోజనం పెట్టినా తినేవాడు కాదు, మంచినీళ్ళు ఇచ్చినా తీసుకునేవాడు కాదు సురేష్. ఇలా మంచిగా నటించే ఒకటి ముంచిపోయింది. ఇప్పుడు నువ్వు అదే బాటలో పయనిస్తున్నావా? ఇంకా ఈ సగం చచ్చిన తండ్రిని నువ్వు కూడా అదే పని చేసి పూర్తిగా చంపేయ్ అంటూ సుధను అంటూ ఉండేవాడు సురేష్. తను ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోయేది. ఎందుకు దానిని మీరు అలా చీటికి మాటికి కసురుకుంటున్నారు, తను ఎంత బాధపడుతుంది అని తల్లి అనగానే, నువ్వు ఇలా వెనకేసుకొచ్చే ఈ పరిస్థితి ఇలా తయారైంది. ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు తిరుగుతున్నారు అని చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా అంటూ భార్యపై కసురు పడ్డాడు సురేష్. ఇలా దినదిన గండంగా గడుస్తుంది ఆ ఇంట్లో. సుధా పడుకుందామన్నా కూడా తనకు నిద్ర రావడం లేదు. తన పరిస్థితి తాను చేయని తప్పుకు ఇలా అయిపోయింది అని ఆలోచిస్తూ ఉండగా ఏదో అలికిడి శబ్దం వినిపించింది. ఎవరా అని తన బెడ్రూమ్లో నుంచి కర్టెన్ తీసి చూసింది. తన తండ్రి మెట్లు ఎక్కుతూ కనిపించాడు. చేతిలో గ్లాస్ ఉంది. ఎవరైనా తనని గమనిస్తున్నారా అన్నట్లుగా మెల్లి మెల్లిగా అడుగులు వేస్తూ ఎవరు తనని చూడడం లేదు అని నిర్ధారణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. తన తండ్రి యొక్క అటువంటి ప్రవర్తనకు సుధా ఆశ్చర్యపోయింది. తన తండ్రి పాల గ్లాస్ని ఎందుకు పైకి తీసుకెళ్తున్నాడు, అది కూడా ఇంత రాత్రిపూట, అది కూడా ఎవ్వరు చూడకుండా అని అనుకుంది. బహుశా కోపంతో తినకుండా పడుకున్నాడు కదా, ఆకలేసింది ఏమో, పైకి చల్లగాలికి అలా వెళ్ళి పాలు తాగి నిద్రపోతాడేమో అని అనుకుంది సుధా. ఒకరోజు ఫోన్ రింగ్ అయింది. రమ్య వాళ్ళ తల్లి ఫోన్ లిఫ్ట్ చేసింది. అక్కడి నుండి మగపెళ్లి వారు మాట్లాడుతున్నారు. మీరు అందరిలో మమ్మల్ని ఇలా అవమానించడం మీకు భావ్యమేనా? మేము ఆ రోజే గొడవ పెట్టుకునే వాళ్ళం, కానీ పెద్ద మనసుతో క్షమించి వదిలేశాను. మీకు ఈ సంబంధం ఇష్టం లేకుండా ఉండి ఉంటే ముందే మాకు చెప్పాల్సింది. ఇలా ఇంటి వరకు పిలిచి అవమానించడం మంచి పద్ధతి కాదు అని అబ్బాయి వాళ్ళ నానమ్మ మాట్లాడుతుంది. అది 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 కాదు అంటూ ఏదో చెప్పబోయేలోపే, సరే అండి, మీ పరిస్థితి నాకు అర్థమైంది. బహుశా మీ అమ్మాయికి ఈ పెళ్లి ఇష్టం లేకుండా ఉండవచ్చును, అందుకే లాస్ట్ మినిట్లో ఈ పెళ్లికి నిరాకరించి ఉండవచ్చును. మీరు బలవంతం పెట్టినందుకు ఒప్పుకున్నా కూడా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనందున తను మొండి చేసి ఉంటుంది, అందుకే మీరు మమ్మల్ని పంపించి వేసి ఉంటారు అని అర్థమైంది. ముందుగా మీపై చాలా కోపం వచ్చింది, కానీ తర్వాత తర్వాత అర్థం చేసుకున్నాము. ఇప్పుడు మా బంధువులతో కూడా మా పరువు పోయినట్టు అయింది. ఆడపిల్ల వాళ్ళు మగ పెళ్లి వాళ్ళను ఇంటికి తెప్పి పంపించారు.
అంటే మాకు ఎంత అవమానంగా ఉంది. అందుకే మీ పెద్ద కూతురికి బహుశా ఈ సంబంధం ఇష్టం లేకపోతే మీ చిన్న కూతురికి అయినా మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి. అప్పుడు మా బంధువులలో ఎటువంటి అవమానాలు రావు. మీరు చెప్పింది నిజం అనుకుంటారు. మీ వారికి ఆరోగ్యం బాగా లేనందునే ఆ రోజు పెళ్లి క్యాన్సిల్ అయిన తర్వాత తిరిగి ఆరోగ్యం కుదిరిపడ్డాక మళ్ళీ పెళ్లి జరిపిస్తున్నారు అని అనుకుంటారు. పైగా మీరు ఎంతో మంచి మనుషులు అని తెలుసుకున్నాం. మీ ఇంటి నుంచి అమ్మాయి మా ఇంటికి రావడం మాకు సంతోషమే. మీరు ఆలోచించి మాకు రేపు చెప్పండి అన్నది అబ్బాయి వాళ్ళ నానమ్మ. ఆ మాటలు విని ఆ తల్లి ఆశ్చర్యంతో పాటు సంతోషపడింది. సురేష్ రాగానే జరిగిన విషయాన్ని చెప్పింది. అప్పుడు సురేష్ గట్టిగా అరుస్తూ చెప్తున్నాడు, నీకు అసలు బుద్ధుందా? వాళ్ళతో ఎవరు మాట్లాడమన్నారు నేను? వాళ్ళతో ఎటువంటి సంబంధం అవసరం లేదు. మనకి ఆ ఇంటికి ఏ కూతుర్నిచ్చే ప్రసక్తే లేదు. మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ పేరు ఇంట్లో ఎత్తితే నేను ఊరుకోను అంటూ కోపంతో అరుస్తూ ఉన్నాడు సురేష్. అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. బహుశా రమ్య ఇంట్లో నుంచి పారిపోయినందుకు కోపంతో ఈ మానసిక స్థితి బాగలేనట్టుంది అని అందరూ అనుకున్నారు. ఇంట్లో అంతా సంతోషమే లేకుండా పోయింది. ఎప్పుడు దిగులు, కోపం, చిరాకులు, అరుపులతోనే నిండిపోతుంది సుధకి. అక్క, నువ్వు ఎక్కడున్నావు? అసలు ఎందుకు నువ్వు ఇంత పని చేశావు? నీ మనుషులు ఎవరున్నారో ముందే చెప్పి ఉంటే వాళ్ళతో నీ పెళ్లి జరిపించడానికి ప్రయత్నించేది అమ్మ. కానీ నువ్వు ఈ పెళ్లి ఇష్టమే అని చెప్పావు. లాస్ట్ మినిట్లో ఇలా వెళ్ళిపోయి ఇంట్లో అందరికీ దుఃఖాన్ని మిగిల్చావు. ఎందుకక్కా అని సుధా ఆలోచన చేస్తూ కూర్చుండిపోయింది పడుకోకుండా. అలా ఆలోచిస్తూ ఉండగా ఏదో అలికిడి శబ్దం వినిపించి మళ్ళీ కిటికీలో నుంచి చూసింది. మళ్ళీ అదే సీన్ రిపీట్ అయింది. తన తండ్రి ఎప్పట్లాగానే చేతిలో గ్లాస్, అందులో పాలు పట్టుకొని మెట్లు ఎక్కుతున్నాడు. ఎవరు తనను గమనించకూడదు అన్నట్లుగా తన తల్లి నిద్రపోయింది. ఎందుకు నాన్న ఇలా ప్రవర్తిస్తున్నాడు అని తెలుసుకోవాలనుకుంది సుధా. అందుకే మెల్లగా తండ్రిని అనుసరించి తండ్రికి కనిపించకుండా సురేష్ తన తాళం వేసి ఎవరిని లోపలికి వెళ్ళవద్దని చెప్పిన గదిలోకి ఆ పాల గ్లాస్ తీసుకొని ఆ గదికి లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. ఇది చూసి సుధా షాక్ అయింది. అదేంటి, నాన్న మనల్ని ఎవరిని వెళ్ళొద్దని చెప్పి తను మాత్రం ఎందుకు వెళ్తున్నాడు? ఒకవేళ అక్క గుర్తుకు వచ్చి తన ఫోటో చూడ్డానికి వెళ్ళాడు అనుకున్నా. అయినా చేతిలో పాల గ్లాస్ ఎందుకుంది, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకున్న ఆతృతతో సుధా మెల్లిగా తన తండ్రికి కనిపించకుండా లోపలికి తొంగి చూసింది. అంతే, అక్కడున్న దృశ్యం చూసి ఒక్కసారిగా వణికిపోయింది సుధా. తన కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయింది. తల తిరిగింది. ఏంటి ఇది, తను చూస్తుంది నిజమా లేక కల? ఇంట్లో నుండి పారిపోయిందనుకున్న అక్క రూమ్లో గదిలో కూర్చొని ఏడుస్తుంది. తనకు తండ్రి పాలు అందించి తాగమన్నాడు. అక్క నాన్నని కోపంగా చూస్తుంది. అసలు ఎందుకు నువ్వు నన్ను ఇలా హింసిస్తున్నావు? నేను నీకు ఏం పాపం చేశాను? నన్ను ఎందుకు ఈ గదిలో బంధించావు అంటూ అడుగుతుండగా సుధా లోపలికి వెళ్ళింది. అది చూసి ఆ తండ్రి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్క, అంటూ సుధ వెళ్ళి అక్కను పట్టుకుంది. రమ్య సుధని పట్టుకొని గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. ఎప్పుడు తండ్రి మాటకి ఎదురు చెప్పని సుధ ఈరోజు ధైర్యంగా తండ్రి ఎదుట నిల్చొని మాట్లాడింది. నానా, ఏంటి మీరు మా అందరికీ అక్క పారిపోయిందని నమ్మించి మీరు అక్కను రూమ్లో పెట్టి బంధించారా? అందుకేనా మమ్మల్ని ఎవరిని రూమ్లోకి రావద్దన్నారు? ఎందుకు ఇలాంటి పని చేశారు? మీరు పక్కకు జరగండి, ముందు అక్కని ఇబ్బంది కానా నుండి నేను విడిపిస్తాను అంటూ రమ్య చేయి పట్టుకుని సుధా కిందికి తీసుకువచ్చింది. అమ్మా అమ్మా అంటూ పిలిచింది. తల్లి తమ్ముడు ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏం జరిగింది అని రమ్యను చూసి వాళ్ళిద్దరూ షాక్ అయ్యారు. జరిగిందంతా సుధా చెప్పింది. వాళ్ళకి సురేష్ తలదించుకొని కూర్చున్నాడు. అసలు ఇదంతా ఏంటి, మీరు ఎందుకు ఇలా చేశారు అని అడిగింది భార్య. దయచేసి నన్ను క్షమించండి, నేను ఇలా చేయక తప్పలేదు అన్నాడు. ఎందుకు తప్పలేదు? ఆనాడే పెళ్లి చేసి ఉంటే కూతురు ఎంచక్కా ఇప్పుడు అత్తవారింట్లో ఉండేది. అలా కాకుండా మీరే గదిలో దాచిపెట్టి మీరే పారిపోయిందని అందరినీ నమ్మించి పరువు తీసింది అని మీరే మళ్ళీ ఇంట్లో గొడవ పెట్టుకోవడం ఏంటి అని అడిగింది భార్య. అందరి కళ్ళలో కూడా అదే ప్రశ్నలు. అప్పుడు సురేష్ చెప్పడం ప్రారంభించాడు భార్యతో, నీకు తెలుసు రమ్య మన సొంత బిడ్డ కాదు అని నీకు కూడా తెలుసు కదా అనగానే రమ్య, సుధా, అఖిల్ ముగ్గురు షాక్ అయ్యారు. అవును అన్నది రమ్య తల్లి. ఏంటి, నేను మీ కూతుర్ని కాదా? ఎప్పుడు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు? ఏంటి అసలు నేను ఎవరిని, అనాథనా అని అడిగింది రమ్య ఏడుస్తూ. అప్పుడు సురేష్ చెప్పాడు, నువ్వు నా చెల్లెలు కూతురువి. నా చెల్లెలంటే నాకు ఎంతో ఇష్టం ఉండేది. తనకు చిన్న వయసులోనే పెళ్లి చేశారు మా అమ్మ వాళ్ళు. నువ్వు పుట్టాక కొన్ని రోజులకు మీ నాన్నగారు చనిపోయారు. నానమ్మ వాళ్ళు మీ అమ్మను పుట్టింటికి పంపించేశారు నీతో సహా. అప్పుడు నేను ఆలోచించాను, నా చెల్లెలు నిండు నూరేళ్ల జీవితం ఇలా మూడి వారిపోయినట్లు ఉండకూడదు అనుకున్నాను. అందుకే తనకు రెండో పెళ్లి చేద్దాం అనుకున్నాను. సంబంధం చూశాను, కానీ తనకు ఈ సంబంధం ఇష్టం లేదు అనింది. అప్పుడు నేను చెప్పాను, ఈ సంబంధం చాలా మంచిది, నీ భవిష్యత్తు బాగుంటుంది అన్నాను. కానీ తను పెళ్లి రోజు ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. పెళ్లి ఇష్టం లేక తర్వాత ఎక్కడో చనిపోయింది అనుకున్నాను. కానీ అలా పారిపోయిన తను ఇప్పుడు తన జీవితంలో సెటిల్ అయింది. వేరే అతన్ని మ్యారేజ్ చేసుకుంది. నిన్ను మేము మా సొంత బిడ్డలాగే పెంచాను. అయితే ఆ పెళ్లి రోజున పెళ్లి వాళ్ళతో పాటు ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ కూడా ఇక్కడికి రావడం గమనించాను. అది చూసి నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఎందుకంటే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఆ రోజు పెళ్లి చూపులకు రాలేదు. తనకు ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉండే. అయితే పెళ్లి రోజు ఇక్కడికి రావడం గమనించాను. అప్పుడే తెలిసింది తను మరెవరో కాదు అని స్వయంగా పెళ్లి కొడుకుకు అమ్మ అని. అంటే ఆ పెళ్లి కొడుకు నీకు తమ్ముడితో సమానం. అందుకే ఈ పెళ్లి జరగకూడదు అనుకున్నాను. అదంతా విని అందరూ ఆశ్చర్యంగా వింటున్నారు. అప్పుడు ఆమె అడిగింది, నానా, ఇదే విషయం ఆ రోజు నువ్వు నాకు చెప్పి ఉండవచ్చు కదా, మరి ఎందుకు నన్ను ఇలా రూమ్లో బంధించావు? అందుకు నన్ను క్షమించమ్మా, కానీ దానికి ఒక కారణం ఉంది. నాకు భయం వేసింది. నువ్వు కూడా మీ అమ్మ కూతురే కదా, ఎంత కాదనుకున్నా నీకు ఆ తల్లి లక్షణాలు వచ్చి ఉంటాయి. అలా పారిపోతే నీపై నేను పెంచుకున్న ప్రేమ ఏమైపోతుంది, అలాగే నా పరువు ఏమవుతుంది అని ఆలోచించి ఆ రోజు తొందరలో ఏం చేయాలో అర్థం కాక నిన్ను గదిలో వేసి దాచి ఉంచాను అన్నాడు సురేష్. అప్పుడు అందరూ అన్నారు, కానీ మీరు ఎంతో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నాను అని అనుకుంటున్నారేమో, కానీ అస్సలు కాదు. మీరు ఎంత పెద్ద తప్పు చేశారో అని ఇన్ని రోజులుగా అక్కను రూమ్లో బంధించడం భావ్యమేనా? కేవలం మీ అనుమానంతో పరువు పోతుందేమో అని అనుకొని ఇలా చేశాను అంటున్నాను, కానీ పరువు ఎప్పుడూ పోయింది. మీ కూతురు ఇక్కడికో పారిపోయింది అన్నట్లుగా అందరూ అనుకున్నారు కదా అని రమ్య అనడంతో, లేదమ్మా ఎవ్వరూ అలా అనుకోరు, నాకు ఆరోగ్యం బాగాలేనందువలన ఈ పెళ్లి క్యాన్సిల్ అయింది అని అందరూ అనుకునేలా చేశాము అంటాడు సురేష్. అప్పుడు సుధా అంటది, లేదు నాన్న, మీరు చేసింది అస్సలు కరెక్ట్ కాదు. మీరు అలా అక్కని బంధించకుండా అందరి ముందే విషయం ఇది అని ఆ పెళ్లి వాళ్ళ ముందే చెప్పి ఉంటే అప్పుడు ఏ సమస్య ఉండేది కాదు, అందరూ అర్థం చేసుకునేవారు అనగానే సురేష్ ఎంతో బాధపడ్డాడు. కళ్ళలో నుండి నీళ్లు కారిపోతున్నాయి. ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తూ రమ్యకు సారీ చెప్పాడు. కాళ్ళు మొక్కుపోయాడు. అమ్మ రమ్య, నేను చేసిన ఈ పనికి నన్ను క్షమించమ్మా, కానీ నాకు ఆ క్షణంలో ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే ఇలా ప్రవర్తించాను అనగానే రమ్య అన్నది, నాన్న మీరు కేవలం అపోహతో మీ పెంపకంపై మీకే నమ్మకం లేకపోవడంతో ఇలా నన్ను అపార్థం చేసుకొని బంధించారు. మీ తప్పు మీరు తెలుసుకున్నారు, జరిగింది ఏదో జరిగింది అన్నది రమ్య బాధతో. అప్పుడు సురేష్ భార్య అన్నది, మనం మీ చెల్లెలు ఇలా వెళ్ళిపోయిందని ఆ ఊర్లో నుండి వచ్చేసి ఇక్కడ బ్రతుకుతున్నాం, మీ చెల్లెలకు కూడా ఈ సంబంధం మనది అని తెలియక ఒప్పుకున్నారు. ఇప్పటికైనా మీ చెల్లెల్ని క్షమించి తను ఎక్కడుందో తెలిసింది కాబట్టి తనతో నిజం చెప్పి అందరం కలిసిపోదాం అనింది భార్య. అన్నట్లు అందరూ దాన్ని సమర్థించారు. అప్పుడు సురేష్, నేను తప్పు చేశాను, మీకు ఏది మంచిదని తెలిస్తే అదే చేయండి, ఇంకోసారి జరిగిన దాన్ని మళ్ళీ నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను అని దుఃఖిస్తూ చెప్తున్న సురేష్ను ఏమనాలో అర్థం కాలేదు వారికి. ఇది రియల్గా జరిగిన ఒక స్టోరీ. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.